ఊర్లోకి వచ్చింది ఇదే, ఊరు వచ్చింది ఇదే.
ఏం Lucky? పద, పద.
దాదాపు 500 కిలోమీటర్లు ట్రావెల్ చేసామండి మన గాడిలో. అరుణాచలం వెళ్ళి అంత తిరిగి వచ్చాం కదా. Lucky కూడా డల్ అయిపోయిందంట 2 రోజులు. ఇంకా తింటువావా? తింటువావా? ఇంకా లేదా?
దేవుడు నిరసన
ఆయవా
అన్నంత బాగా
అవా సుడుతుమావా?
కొండ చుడుతురా సరే దేవుడు మంచిది.
ఏమే ఇది ఇంకా ఆడుతూనే ఉందా? ఓ ఉండు ఉండు ఉండు, ఫోటో ఫోటో.
మమ్మీ నాకేం తెచ్చిండావు
ఓవదే
కదా?
ఓవదే ఓరు వచ్చింది ఇదే లైట్
ఏం Lucky? చేసుకుందాం.
నేను చిక్కిన బాబు పట్టుదాం అనుకుంటే చిక్కి వచ్చి కనిపించింది. మీకోసం రెడీగా చేసి పెట్టింది.
ఏదో వేణు ఏదా వేణు ఏదా
ఏం తెచ్చినావు అని చూస్తాను
నీకు లేదు Lucky, అన్నం తెచ్చుకుందాం.
ప్రసాదం లక్కీ.
ప్రసాదం Lucky.
ఉండు ఉండు Lucky, వస్తాను, నీకు స్వీట్ ఇస్తాను ఉండు.
అవు ప్లేట్ ఇచ్చారు అది. ఏం Lucky? చూశారు కదా ఫ్రెండ్స్, మనము 2 రోజులు లేదంటే దానికి చాలా డల్గా అయిపోతాయి. వీటి గుణమే అది ఫ్రెండ్స్. చాలా ఇష్టము మనుషులంటే వీటికి, మనం సాకే వాళ్ళంటే. అలాగే ప్లీజ్ ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మన Lucky పైన కానీ, మన Lucky ఫ్రెండ్స్ ఉన్నాయి కదా వీధిలో ఉండేవి, వాటన్నిటిని ఇంకా వీడియోస్ తీస్తాను. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.